అక్కడ మందు వాడితే 7 నుంచి 8, 9 వరకు లాస్ట్. ఇక్కడ మందులకు 12, 13, 15 దాకా కూడా పోయే అవకాశాలు ఉన్నాయి. గులాబీ పురుగు అనేది సమస్య లేదు, ముడత అనే సమస్య లేదు, పేను అనే సమస్య ఉండదు. వాకు లేతగా తమలపాకు లేక స్మూత్గా వస్తుంది, హైట్ పెరుగుతుంది, పంగ పెడుతుంది. ఏ రోగం అనేది సమస్య అయితే ఉండదు. ఏ వాన కొట్టని, ఏ ఎండ కొట్టని దాని పని అది చేసుకుని వెళ్ళిపోతుంది. ఫర్టిలైజర్ కంటే ఇది నెంబర్ 1 ఇక బెటర్. అంటే ఎట్లా అంటే ఇప్పుడు 2-3 క్వింటాలు పెరిగిందంటే మనకు లాభం, నష్టం అయితే కాదు కదా. అప్పుడు దానికైనా గదే పని చేస్తున్నాం, దీనికైనా గదే పని చేస్తున్నాం, కైకిలు గంత అవుతున్నాయా.
అదే పత్తికి తీసుకుపోతున్నాం. పోయినసారి మిర్చి కొడితే చాలా బాగున్నది, రిజల్ట్ బాగుంది. పత్తి కూడా బాగుందంటే మేము ఇప్పుడు తీసుకెళ్తున్నాం. ఇప్పుడే ఫస్ట్ టైం పత్తికి మిర్చి రిజల్ట్ బాగుందని, ఇది కూడా బాగుందని తెలిసింది, దానికోసం ఇప్పుడు తీసుకెళ్తున్నామండి.
మీకు ఆల్రెడీ అనుభవం వచ్చింది.
ఎందుకంటే ఇప్పుడు మేము మొత్తం 17, 18 రోజుల దాకా కొట్టాం.
మీ మీదనే పెరిగింది అన్నారు కదా, అప్పుడు కొంచెం దూరం పెట్టు.
పెరిగింది.
మన మందుకు కొంచెం అల్లుగుతాయి బాగా, దానివల్ల మీరు దూరం పెట్టి వస్తాయి.
అదే.
మంచి పంటలు పండుతున్నాయి సార్ మీ మందు వాడితే. 2 years అవుతుంది సార్, మంచి గ్రోతింగ్ ఉంది, మంచి పంట వస్తుంది సార్, దిగుబడి బాగుంది సార్. నా దానికి ఎకరకు 15 క్వింటాలు వస్తుంది సార్.
అక్కడ మందులు వాడితే?
అక్కడ మందు వాడితే 6 క్వింటాలు వచ్చేది సార్ మా ఊర్లో మాత్రం. నా దగ్గర మాత్రం డబ్బులు వచ్చేస్తుంది సార్. 3 సంవత్సరాల సంది వాడుతున్నా సార్, మంచి దిగుబడి ఉంది. అక్కడ కొడితే కష్టం సార్, అది రైతుకు దిగుబడి లేదు, వర్క్ చేయట్లేదు ఆ మందు. ఇది బాగా వర్క్ చేస్తుంది సార్. మావి కొంచెం సౌడు భూములు, ఆ భూమికి ఈ మందుకు చాలా సూపర్ ఉంది సార్ కాంబినేషన్.
7-8 ఏళ్ళ నుంచి వాడుతున్నా సార్. అప్పటి నుంచి అలవాటైనాం మేము. ఆ మందులు ఇడవబుద్ధి అవుతలేదు మాకు. వేరే మందులకు వాడితే ఆవిటకి ఇవిటకి పోలికేం లేదు సార్. బాగున్నాయి. తేడా దోమ కానీ త్రిప్స్ కానీ అన్ని బాగా పోతున్నాయి కాబట్టి త్రిప్స్ మెయిన్ ఇంపార్టెంట్ సార్, అది పోతుంది కాబట్టి వస్తుంది.
పోయిన సంవత్సరం ఫస్ట్ టైంగా మిర్చి పెట్టినాం. ఒక ఎకరా మిర్చి పెట్టినాము. మాకు ఈ తిన భూమరావు అని మాకు దగ్గర చేను పక్కకు చేను ఈయన పరిచయం చేసిండు. ఇక్కడికి తీసుకొస్తే ఈ మందులు పోయినసారి గత సంవత్సరం ఇదే సీజన్లో తీసుకెళ్ళినాము. ఒక 12 సెట్లు తీసుకెళ్ళినాం ఫస్ట్ టైం. తీసుకెళ్ళి ఒక ఎకరానికి మేము వాడితే చాలా బాగా వచ్చింది. మిరప క్రాప్ అంటే ఎక్సలెంట్. మాది గుంటూరు మార్కెట్కి తీసుకెళ్ళినాము ఆ మిర్చి. మాది excellent, number 1 quality, number 1. Guntur market అంటే చాలా పెద్ద మార్కెట్. ఆ మార్కెట్లో కూడా మాది నెంబర్ 1 క్వాలిటీ. మా హయ్యెస్ట్ రేటు మాకే వచ్చింది. వండర్ ఆర్ట్ మిర్చి పెట్టినాం మేము. హయ్యెస్ట్ క్వాలిటీ, సైజు కూడా చాలా పొడవు వచ్చింది. బాగా నీట్గా, ఏం తెగులు లేకుండా ఏం లేకుండా ఎకరాన 18 క్వింటాల దిగుబడి వచ్చింది మాకు. ఎకరానికి ఇంకా తక్కువనే ఉంది. ఒక 34 గుంటలకే 18 క్వింటాల దిగుబడి వచ్చింది. చాలా బాగున్నాయి ఈ మందులు. ఈ మందులు కాకుండా బయట మందులు కొడితే మాత్రం ఈ దిగుబడి రాదు, దానికి అసలు పోలికలు లేవు.
Ponnus Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.